Pedanandipadu ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చికిత్స పొందుతున్న అన్నపర్రు బీసీ హాస్టల్లో అస్వస్థత గురైన విద్యార్థులతో మాట్లాడుతున్న ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ బూర్ల రామాంజనేయులు గారు.
ఏం కాదులే,
టూ మెంబర్స్ మాత్రమే ఫీవర్ ఉంది. కానీ ఈ ఐవి క్యాన్లు ఇవి కనెక్ట్ చేసే లోపు ఎయిటీన్ మెంబర్స్కి ఫీవర్ టెంపరేచర్ పెరుగుతూ ఉంది. వాళ్ళలో ఒక నైన్ మెంబర్స్ని పంపించాము. ఫార్టీ వన్ మెంబర్స్ని మా దగ్గరే ఉంచాం. ఒక కళ్యాణ మండపానికి షిఫ్ట్ చేసాం. నేను ఈ నైట్ బెండకాయ కూర తిన్నారంట. అర్ధరాత్రి వన్ ఓ క్లాక్
బెండకాయ ఎప్పుడు చేస్తారు కదా,
ఎక్కువ చేస్తారు సార్. కానీ కూర తినేటప్పుడు బాగానే ఉంది, కానీ తిన్న తర్వాత చాలా మంది బాగాలేదు.
అంటే ఎట్లా అనిపించింది?
అంటే నీరసంగా, కళ్ళు తిరుగుతున్నట్టు.
రాత్రి ఏమనిపించింది?
రాత్రి ఏమనిపించలేదు సార్, మాకేమనిపించలేదు. కొంతమంది బాగాలేదు. నాకు ఇంక ఉదయానికి బాగా ఫీవర్, బాడీ బాడీ పెయిన్స్.
మరి వార్డెన్ ఎక్కడున్నాడు?
వాటిని రాలేదు.
రాత్రి లేడు. వాచ్మెన్ ఒకడే. వాచ్మెన్ ఉన్నాడా?
ఉన్నారు. హాస్టల్లో మమ్మల్ని చుట్టుపక్కల కొంతమంది వచ్చారు.
ఫస్ట్ ఒక సెవెంటీన్ మెంబర్స్ని వంట ఆవిడ తీసుకొచ్చింది సార్.
వార్డెన్ లీవ్లో ఉన్నారు. ఆటో గారు, ఆటో గారు సరే వస్తాం.